రోడ్డు భద్రతా వారోత్సవాల్లో భాగంగా vemulawada రూరల్ మండలంలోని చెక్కపల్లి హైస్కూల్ విద్యార్థులకు రూరల్ ఎస్ఐ మారుతి ఆధ్వర్యంలో రహదారి భద్రత అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న రూరల్ సీఐ శ్రీనివాస్ మాట్లాడుతూ విద్యార్థులకు ట్రాఫిక్ నియమాలు, రహదారి భద్రత అవగాహన ఇప్పటి నుండి కలిగి ఉండాలి అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగిందని, మద్యం తాగి వాహనాలు నడపొద్దని, రాంగ్ రూట్లో వాహనం నడపడం, ట్రిపుల్ రైడింగ్ చేయరాదని అన్నారు. రహదారి ప్రమాదాలతో చాలా మంది ప్రాణాలు కోల్పోతున్నారని, మైనర్ విద్యార్థులు ఎట్టి పరిస్థితుల్లో వాహనాలు నడపవద్దని, వాహనాలు నడిపి ఏదైనా ప్రమాదం జరిగితే వారి తల్లిదండ్రులు కూడా చట్టరీత్యా శిక్షార్హులు అవుతారని తెలిపారు. ఈ కార్యక్రమంలో vemulawada రూరల్ మండలం ఎంఈఓ కిషన్, ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
G P A ten by ten by ten రావాలి ఇంకా.
ఇప్పుడు మనకు మన మోటార్ సైకిల్ నడుపుతారు అందరూ? మీ నాన్న కానీ మీ అన్నదమ్ములు కానీ నడుపుతారు అందరూ? బండ్లో కార్లు గిట్ల ఉన్నాయా? కార్లు డ్రైవ్ చేస్తారు, పోతాం, వాళ్ళ పోతాం, మనం కార్లలో పోతాం, మోటార్ సైకిల్ పోతాం, ఏమైనా స్కూల్లో విడిచిపెడతాం. మీ నాన్న హెల్మెట్ పెట్టుకుంటుండా పోయేటప్పుడు? మీ అన్నదమ్ములు?
అత్యధిక వరల్డ్లో అత్యధిక రోడ్డు ప్రమాదాల్లో చనిపోయే దేశం ఏదైనా ఉన్నదంటే మన భారతదేశం. మనం మిగతా అన్ని రంగాలలో నెంబర్ వన్ అవుతున్నాం, కానీ ఈ ఒక్క రంగంలో మనకి ఏంటంటే ఇబ్బందికరంగా ఉన్నది పరిస్థితి. మన ఇంటర్నేషనల్లో చూసుకుంటే మీ ఇండియాలో ఎక్కువ మంది ట్రాఫిక్ నిబంధనలు పాటించకుండా ఎక్కువ మంది చనిపోతున్నారని మన మినిస్టర్లు వెళ్ళినప్పుడు మనకు అక్కడ ఒక ఇబ్బందికర పరిస్థితి అనేది ఉన్నది. దాని మీద గవర్నమెంట్ ఈ ఒక కార్యక్రమం చేసి సమాజంలో అన్ని వర్గాలకు ఈ ఇన్ఫర్మేషన్ చేరాలని కార్యక్రమం చేస్తున్నాం. అందుకే మీ దగ్గర కూడా ఇవాళ వచ్చినాం. మీరేంటంటే ఇప్పుడు మీ ప్రతి ఇంట్లో ఈ ఇయ్యాల రేపు అందరికీ టూ వీలర్లు అయితే ఉంటున్నాయి. మీరు గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నా మీ ఇంట్లోనైతే మీ నాన్నకు ఒక టూ వీలర్ అయితే ఉంటుంది కదా, ఇది ఒక చిన్న బండి, అది కొందరు కార్లు కూడా ఉంటుంది. ఈ బండి నడిపేటప్పుడు ఏమేమి చేసుకోవాలి, మీరు ఏం జాగ్రత్తలు తీసుకోవాలి, మీ నా అమ్మా నాన్నలకు చెప్పాలి. హెల్మెట్ పెట్టుకోవాలి ఒకటి, మద్యం తాగి ఎట్టి పరిస్థితుల్లో బండి నడపాలి నడపవద్దని చెప్పాలి. మీ వాళ్ళు ఎప్పుడైనా బంధువుల ఇంటికి పోతారు, అక్కడ చిన్న పార్టీ జరుగుతుంది, ఇంకో ఫంక్షన్కి వెళ్తారు, అక్కడ పార్టీ జరుగుతుంది, సాయంత్రం అవుతుంది, అక్కడ మద్యం సేవిస్తారు. అట్లనే మీ మమ్మీని ఎక్కించుకొని మిమ్మల్ని ఎక్కించుకొని వస్తుంటారు, అతనే బండి నడుపుతాడు. అప్పుడు మీరు అట్లా నడపొద్దు నాన్న, మనం ఆటోకి వెళ్దాం, లేదంటే అక్కడ మద్యం తాగేలాగా ఉంటేనైతే ఆటోలో వెళ్ళాలి, తాగినట్టుంటే అక్కడే ఉండి స్టే చేయాలి, బండి నడపకుండా చూసుకోండి మీరు. లేదు ఇంకొక వేరే బండి నడపని వాళ్ళు ఉంటే వాళ్ళని బండి నడపమని మీ నాన్నని వెనక కూర్చోమని. అట్లా మీరందరూ చూస్తున్నారు కదా, ప్రతి ఫంక్షన్లో ఇవాళ రేపు మద్యం తాగుతున్నారు. మద్యం తాగి అట్లనే బండి తీసుకుని వస్తారు. ఎక్కువ మద్యం తాగి నడపడం వల్లనే యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. మీరు మీ పేరెంట్స్తో ఒట్టేయించుకోవాలి, నాన్న మేము ఇంటి దగ్గర మీ గురించి వెయిట్ చేస్తుంటాం, నువ్వు ఎట్టి పరిస్థితుల్లో మద్యం తాగి బండి నడపకు.